అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ పూర్తయిపోయినటువంటి పరిస్థితి. సుమారు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల పాటు కేసీఆర్ను ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అధికారులు విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. కేసీఆర్కి సంబంధించినటువంటి సొంత ఇల్లు నందినగర్లో సెకండ్ ఫ్లోర్లో కేసీఆర్ని విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. పలు అంశాల పట్ల కేసీఆర్కు క్వశ్చన్స్ అడిగిరు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుండి కేసీఆర్ నందినగర్ ఇంటికి దాదాపు వేలాది మంది కార్యకర్తలు పోయినటువంటి పరిస్థితి. సిట్ అధికారులు కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసం నుండి వాళ్ళు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒకసారి సిట్ అధికారులు వెళ్ళిపోతున్నటువంటి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో కేసీఆర్ నివాసం నుండి సిట్ అధికారులు వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్. ఆ బ్యారిగేట్స్ కూడా కంప్లీట్గా తొలగించేటటువంటి కార్యక్రమం చేసినారు. పోలీసులు కూడా చిన్న చిన్నగా నందీనగర్ ఇంటి దగ్గర నుండి వెళ్ళిపోయేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో సిట్ అధికారులకు సంబంధించినటువంటి వెహికల్స్ అవి. సో సిట్ అధికారులు దాదాపు ఆరు మంది పోలీస్ అధికారులు కేసీఆర్ను క్వశ్చన్ చేసినటువంటి కార్యక్రమం చేసినారు. సో ఆరు మంది కేసీఆర్ను సుమారు ఐదు గంటల పాటు దగ్గర దగ్గర కేసీఆర్ను ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేసినారు. ప్రభాకర్ రావుతో మీకు సంబంధం ఏంది? ప్రభాకర్ రావును ఎస్ఐబి చీఫ్గా మీరు నియమించడానికి గల కారణం ఏంది? ప్రభాకర్ రావు ఫామ్ హౌస్కి ఎందుకు వచ్చిండు? ప్రభాకర్ రావు ప్రగతి భవన్కి ఎన్నిసార్లు వచ్చిండు? అసలు జరిగినటువంటి కార్యక్రమం ఏందనేటటువంటి ప్రతి అంశం పైన, అంటే దాదాపు గతంలో పోలీసులను అరెస్ట్ చేసినప్పుడు ఎవరైతే ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకృష్ణరావు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి స్టేట్మెంట్సు, తర్వాత ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి స్టేట్మెంట్సు, తర్వాత I news owner Shravan రావుకు సంబంధించిన స్టేట్మెంట్సు, తర్వాత కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు విచారణ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్నింటినీ కూడా కేసీఆర్ ముందు పెట్టి కంప్లీట్గా ఈ స్టేట్మెంట్స్ అన్ని వీళ్ళు చెప్పినారు. మొన్న సంతోష్ రావు మేము కేవలం నిఘా పెట్టమని చెప్పినాం కానీ ట్యాప్ చేయమని చెప్పలేదు అంటున్నాడు. మీరు నిఘా పెట్టమని చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? నిజంగా అధికారులకు మీరు ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పినారా? అధికారులు ఎప్పుడన్నా మీ దగ్గరకు వచ్చి పలానా వ్యక్తి ఫోన్ ట్యాప్ చేసినామని చెప్పి ఎప్పుడన్నా వినిపించిర్రా? ప్రభాకర్ రావు ఎన్నిసార్లు మీ దగ్గరకు వచ్చిండు, ఎప్పుడెప్పుడు కలిసింది, ఏం జరిగింది, ప్రభాకర్ రావు ఎన్నిసార్లు మీతో కాల్ మాట్లాడిండు, ఏం కథ అనేది ప్రతి అంశం పైన కేసీఆర్కు సిట్ అధికారులు ప్రశ్న అడిగి ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే వాస్తవానికి సిట్ అధికారులు కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసానికి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చారు. ఎక్విప్మెంట్ అంటే ఒక టేబుల్, తర్వాత చైర్స్ పట్టుకొచ్చినారు, కెమెరాలు పట్టుకొచ్చినారు. సో కేసీఆర్ ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఏదైతే ఒక రూమ్ ఉందో ఆ రూమ్లో ఉన్నటువంటి ఫర్నిచర్ని కిందికి తీసుకెళ్ళండి అని సిట్ అధికారులు చెప్పినప్పుడు కేసీఆర్ తీసుకోపోనియలేదట. లేదు లేదు ఫర్నిచర్ ఇట్లనే ఉంటుంది, ఇక్కడ మీరు విచారణ చేయండి, ఏమున్నా కూడా రికార్డ్స్ ఇక్కడే పెట్టండి, స్టేట్మెంట్ నేను ఇస్తానని చెప్పి కేసీఆర్ చెప్పిండట.
పోలీసులు తీసుకొచ్చినటువంటి ఎక్విప్మెంట్స్ కొన్ని కేసీఆర్కి సంబంధించిన నివాసం కిందనే పెట్టినారు, కేసీఆర్ అలో చేయలేదు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ కంప్లీట్గా కెమెరాలో కెమెరాలో కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఆడియో వీడియో రికార్డ్ అయింది, స్టేట్మెంట్స్ అన్ని కూడా సిట్ అధికారులు రికార్డ్ చేసినటువంటి కార్యక్రమం చేసినారు అనేది కూడా కొంత వినబడుతున్న వ్యవహారం. అలాగే సంతోష్ రావు కూడా ఆ విచారణకు సంబంధించినటువంటి అంశాన్ని చూసిండట, వినడానికి ఉండదు, కేవలం చూడ్డానికి మాత్రమే. అంటే కేసీఆర్ వయసులో పెద్ద కాబట్టి ఏదన్నా అవసరం ఉంటే సంతోష్ రావు దగ్గరుండి చూసుకోవడానికి సంతోష్ రావుని పక్కనే ఉంచినారు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. అంటే విచారణలో జరుగుతున్నటువంటి అంశాలు ఏమి కూడా సంతోష్ రావుకు వినబడదు, కాకపోతే జస్ట్ కనబడడానికి అవకాశం ఉండదు. అంటే కిటికీ దగ్గరనో లేకపోతే సంబంధించినటువంటి ఏది ఏదో మొత్తానికి అయితే కనబడడానికి మాత్రం అవకాశం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. సో మొత్తానికి సంతోష్ రావు ఒక్కడు మాత్రం ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఈ అంశం పైన కొంత మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినాడు. వాస్తవానికి కేసీఆర్కి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ విచారణ ఓవైపు జూబ్లీ హిల్స్ నివాసంలో జరుగుతుంటే, మరోవైపు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇంటి ముందు వందలాది మంది పోలీసులు. ఉలిక్కిపడ్డాడు రేవంత్, భయపడ్డాడు రేవంత్. పుసుక్కున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మా ఇంటికి వచ్చేమని నిరసన వ్యక్తం చేస్తారేమో, ఇంటిపైకి వస్తారేమో, ఇంటి మీదకి ఏమైనా లే దాడికి ప్రయత్నిస్తారో, లేకపోతే చుట్టుముడతారో, లేకపోతే నిరసన వ్యక్తం చేయడానికి ముఖ్యమంత్రి ఇంటికి పోతారేమో అని చెప్పి ఎంతమంది పోలీసులు ఉన్నారు చూడు. రోప్ పార్టీ ఉన్నది, పోలీసులు, కానిస్టేబుళ్ళు, సపరేట్ టీంనే పెట్టిరు రేవంత్ రెడ్డికి సంబంధించిన నివాసం ముందు. సాధారణంగా ముఖ్యమంత్రి నివాసం ముందు పోలీసులు ఎప్పుడూ ఉంటారు, కానీ ఇవాళ ఎందుకో రెండు మూడు వందల మంది పోలీసులు కనబడ్డారు కేసీఆర్ విచారణ జరుగుతుంటే. కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కొంతమంది చెప్పిరట రేవంత్ రెడ్డి ఇల్లును ముట్టడిస్తామని చెప్పుడుతోటే మొత్తం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లోనే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఇంటి ముందు వందలాది మంది పోలీసులు. ఓవైపు కేసీఆర్కి సంబంధించినటువంటి విచారణ, మరోవైపు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఇంటి ముందు వందల మంది పోలీసులను కూడా చాలా క్లియర్గా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం మాట్లాడిండో ఒక్కసారి ఈ వీడియోను చాలా క్లియర్గా మీరు వినే కార్యక్రమం చేయండి. అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించిన ప్రెస్ మీట్ కూడా ఉండబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం మాట్లాడిండో వినండి.
చావుకే తెగించి పోరాడిన వ్యక్తి కేసీఆర్ గారు. పార్లమెంటులో ఒక గొప్ప పార్లమెంటేరియన్ గా కేంద్ర మంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రానికి చావుకే తెగించి పోరాడిన వ్యక్తి కేసీఆర్ గారు. పార్లమెంటులో ఒక గొప్ప పార్లమెంటేరియన్ గా కేంద్ర మంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి, రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజల జీవితాలను మార్చిన వ్యక్తి. దీనికోసం అద్భుతమైన డిబేట్లు చేసి ఈ దొంగ కాంగ్రెస్, ఈ దొంగ బీజేపీలను తుత్తునియలు చేసిన వ్యక్తి. ఈ తొమ్మిది మంది పోలీసులకు భయపడే సవాలే లేదు. కేసీఆర్ గారు తనకు తెలిసిన విషయాలన్నీ కూడా చెప్పడానికే వాలంటరీగా ఈరోజు సిట్టు విచారణకు వచ్చేట్టు సిట్టు విచారణ జరుగుతుంది. అది ఎప్పుడు
సో ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడినటువంటి మాటలు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు back to back press meet పెట్టేటటువంటి కార్యక్రమం చేసిరు. కేసీఆర్కి సంబంధించినటువంటి ఓవైపు విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు చాలామంది, రైట్, కేసీఆర్కి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా తెరపైకి వచ్చింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుండి అంటే కట్టలు తెంచుకుంటూ కేసీఆర్కి సంబంధించినటువంటి నందీనగర్ నివాసానికి ఎలా వచ్చిరో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఒకసారి ఈ వీడియో కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేసీఆర్ బయటకు వచ్చి మరి అభిమానులకు కేసీఆర్ నేను బాగానే ఉన్నా, ఎటువంటి ఇబ్బంది లేదు, మనం నిజాయితీగా విచారణ ఎదుర్కొన్నామంటూ కూడా కార్యకర్తలకు అందరికీ కూడా కేసీఆర్ కనిపించేటటువంటి కార్యక్రమం చేసిండు, కార్యకర్తలకు ధైర్యం నింపేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఒకసారి కేసీఆర్ సంబంధించిన వీడియో చూడొచ్చు. కేసీఆర్ తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు, మాజీ మంత్రులు, బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఈ వీడియోలో చాలా క్లియర్ గా మీరు చూస్తా ఉన్నారు. కేసీఆర్ బయటకు వచ్చిండు, కేసీఆర్ అందరికీ కూడా నమస్తే చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు, అందరికీ కూడా thanks చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. నా కోసం మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు అంటూ కూడా కేసీఆర్ అందరికీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ వీడియో చాలా క్లియర్గా మీరు స్క్రీన్ పైన చూస్తున్నటువంటి పరిస్థితి. ఒకేసారి కట్టలు తెంచుకొని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పార్టీ ఆఫీస్ నుండి ఎంతమంది వచ్చారో చూడండి. అంటే పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయినారు వాస్తవానికి. కార్యకర్తలు కేసీఆర్ బయటకు వస్తుండు, మాట్లాడుతుండు, కలుస్తుండు అనే ఆలోచనతో పార్టీ ఆఫీస్ నుండి వెయిట్ చేసినటువంటి వెయిట్ చేసినటువంటి కార్యకర్తలు, లీడర్లు తండోప తండాలుగా ఒకేసారి కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసం వైపు దూసుకొని వచ్చినటువంటి పరిస్థితి. ఒకేసారి కేసీఆర్కి సంబంధించిన నివాసానికి బయలుదేరినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చూడొచ్చు. దాదాపు వేలాది మంది కార్యకర్తలు, ఒక్కళ్ళిద్దరు కాదు, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో సుమారు ఐదు ఆరు వేల మంది కార్యకర్తలు మొత్తం కిక్కిరిసిపోయి ఉన్నారు. కంప్లీట్గా ఎప్పుడు గేట్ తీసేటప్పుడు రావడానికి రెడీగా ఉండేటటువంటి పరిస్థితి. ఆ నల్ల జెండాలు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల చేతిలో చాలా క్లియర్గా మీకు కనబడతా ఉంది. సో పోలీసులు ఉన్నటువంటి ఆ అంశాన్ని కూడా మీరు చూస్తూ ఉన్నారు. పోలీసులకు సంబంధించిన బ్యారికేడ్ బద్దలు కొట్టేసినారు. లేదు లేదు మేము వెళ్ళాల్సిందే అంటూ పోలీసులు కూడా ఏం చేయలేకపోయినారు. ఇక పోలీసులు కూడా ఏం చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఒకేసారి వాళ్ళు సైడ్కు జరిగిపోయినటువంటి పరిస్థితి. కార్యకర్తలు కేసీఆర్కి సంబంధించిన నివాసానికి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్, కార్యకర్తలు పడే పరిస్థితి లేదు. అంటే కేసీఆర్ ఇంటి ముందు ఆ రోడ్డు మీద కూడా కార్యకర్తలు పడతలేరు, అంతమంది జనాలు వచ్చినారు. నందీనగర్ రోడ్డు మొత్తం కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. సో కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడబోతున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల పాటు కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ జరిగినటువంటి పరిస్థితి. సుమారు హరీష్ రావుకు ఏడు గంటల పాటు విచారణ జరిగితే, సంతోష్ రావుకు ఎనిమిది గంటల పాటు విచారణ జరిగితే, కేటీఆర్కు ఏడున్నర గంటల పాటు విచారణ జరిగింది. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడికి మాత్రం కేవలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల విచారణ జరిగింది. అది కూడా వయసులో పెద్ద సో వెసులుబాటు ఉంటుంది ఇంటికే పోయి విచారణ చేయడానికి. కాబట్టి అధికారులు కూడా ఇంటికే వెళ్ళేటటువంటి కార్యక్రమం చేసినారు. అది కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్కే రండి, నేను నందినగర్కి వస్తే బయటకు వస్తే ఇబ్బంది అవుతుంది, కార్యకర్తలు చాలామంది వస్తారంటూ కూడా కేసీఆర్ చెప్పినటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా పోలీసులు వినలేదు. లేదు లేదు నందినగర్ ఇంటికే రావాల్సింది మీరు, మీ గుర్తింపు ఉన్నటువంటి ఇల్లు ఇదే, మీ అఫిడవిట్లో కూడా ఇదే ఇల్లు పెట్టినారు, మీరు ఇక్కడికే రావాలి అని చెప్పి సో కేసీఆర్కు సిట్ అధికారులు చెప్పినటువంటి నేపథ్యంలో సరే ఎక్కడికైతే ఏముంది అక్కడైతే అక్కడే తేల్చుకుందాం, అక్కడే చూసుకుందాం అంటూ కూడా కేసీఆర్ నందీనగర్ నివాసానికి చేరుకునేటటువంటి కార్యక్రమం చేసింది. సో మొత్తానికి ఓవరాల్గా నందీనగర్ నివాసం దగ్గర ఒకసారి ఇంకో వీడియో కూడా వచ్చింది, ఈ వీడియో కూడా మీరు చూసేటటువంటి కార్యక్రమం చేయండి. గేటు పెట్టినారు అంటే అంతమంది జనాలు వచ్చారు కేసీఆర్ నివాసంలో. గేటు పెట్టి ఆ గేట్ని ఇట్లా పోలీసులు గట్టిగా పట్టుకునేటటువంటి పరిస్థితి, అంటే ఎంతమంది జనాలు వచ్చిరో ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఈ వీడియో కూడా చూడవచ్చు క్లియర్గా. కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసం ముందు దాదాపు వేలాది మంది జనాలు, ఒకళ్ళిద్దరు కాదు, దారుణమైనటువంటి జనాలు వచ్చారు. ఇగో ఎంతమంది పబ్లిక్ వెయిట్ చేస్తున్నారో చూడండి కేసీఆర్ రాక కోసం, కేసీఆర్ కోసం చాలామంది జనాలు. సో వీళ్ళందరూ కేసీఆర్ బాపు బాపు అని అక్కడ పిలుస్తుంటోటే కేసీఆర్ బయటకు వచ్చి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ రోడ్డులో ఎక్కడ కూడా సరిపోయేటటువంటి పరిస్థితి లేదు జనాలు. సో కేసీఆర్ బయటకు వచ్చినటువంటి పరిస్థితి. హరీష్ రావు ఉన్నారు, కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు ఉన్నారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నారు, తర్వాత మధుసూదనాచారి ఉన్నారు. వీళ్ళందరూ కూడా కేసీఆర్ని కలిసినటువంటి పరిస్థితి. తర్వాత కేటీఆర్ కూడా కేసీఆర్తో పాటే ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో బయటకు వచ్చి అందరికీ ధన్యవాదాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు కేసీఆర్. కార్యకర్తలతో ముచ్చడించిండు, అలాగే లీడర్లతో కూడా కేసీఆర్ మాట్లాడే కార్యక్రమం చేసిండు. అసలు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏం జరిగింది, ఏం కథ అనేది కేసీఆర్ పిన్ టు పిన్ చెప్పేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ఫోన్ ట్యాపింగ్లో అధికారులు ఏం అడిగినారు, ఆయన ఏం చెప్పిండు, అధికారులు ఎన్ని ప్రశ్నలు అడిగారు, జరిగినటువంటి కార్యక్రమం ఏంది ఏందనేది మొత్తంగా కేసీఆర్ వివరించేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. కానీ ఈరోజు పెద్ద హైటెన్షన్ వాతావరణం. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందు వందలాది మంది పోలీసులు, సెక్రటేరియట్ ముందు పోలీసులు బందోబస్తు, తర్వాత అసెంబ్లీ దగ్గర పోలీసులు, గన్ పార్క్ దగ్గర పోలీసులు, మా తెలంగాణ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి ముందు పోలీసులు, తర్వాత ఎమ్మెల్యే క్వార్టర్స్ ముందు, మినిస్టర్ క్వార్టర్స్ ముందు పోలీసులు, ముఖ్యమంత్రి ఇంటి ముందు పోలీసులు, ఎక్కడ చూసినా కూడా కంప్లీట్ పోలీసులకు సంబంధించిన వ్యవహారం కనబడ్డది. ఎక్కడ చూసినా కూడా పోలీసుల బందోబస్తు నడమ ఈరోజు అంత సిచ్యువేషన్ కనబడ్డది. కానీ మొత్తానికి కేసీఆర్కి సంబంధించినటువంటి విచారణ ఎట్టకేలకు పూర్తయిపోయినటువంటి పరిస్థితి. చాలా బిగ్ టాస్క్ అనే చెప్పాలి కేసీఆర్కి సంబంధించినటువంటి విచారణ. సో అధికారులు ఎట్లనో అట్లా శాంతియుతంగా విచారణ కొనసాగించేటటువంటి కార్యక్రమం చేశారు. మొత్తానికి విచారణ కంప్లీట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు కేసీఆర్ ప్రెస్ మీట్ పైనే ఉత్కంఠ వాతావరణం కనబడతా ఉంది. కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఏం మాట్లాడబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ఉద్దేశించి ఏం మాట్లాడబోతున్నారు, ఫోన్ ట్యాపింగ్ ఈ విచారణను కేసీఆర్ ఏ విధంగా చూస్తారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసినటువంటి కార్యక్రమం చేయండి.